ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఉదయకాలపు వేళ ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి 24వ కీర్తన మనం చదువుకుందాం. 24వ కీర్తన, దావీదు కీర్తన. భూమియు దాని సంపూర్ణతయు, లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండు వాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును. ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అటివారే. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, మనం చదివినటువంటి ఈ 24వ కీర్తనలో మనం ఒక మాట గమనించదగినది. దావీదు కీర్తనాకారుడు ఆయన ఇలా అన్నాడు. ఏమన్నాడు? యాకోబు దేవా, యాకోబు దేవా, ఆయనను ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అటివారే యాకోబు దేవా. దైవ గ్రంథమైన బైబిల్లో ఆయన అబ్రహాము దేవుడు అని పిలువబడ్డాడు. ఆయన ఇస్సాకు దేవుడు అని పిలువబడ్డాడు. ఆయన పితరుల దేవుడు అని కూడా పిలువబడ్డాడు. కానీ ప్రత్యేకించి ఈ భాగంలో దావీదు అంటున్నాడు యాకోబు దేవా. కారణం ఏమిటి అంటే యాకోబు మోసగాడు, మడిమను పట్టుకున్నవాడు. కానీ అలాంటి వ్యక్తికి ఇతడు దేవుడుగా పిలువబడుట. అదే సమయంలో మనము ప్రభువును ఆరాధన చేయడానికి చేరి వచ్చి ఉండగా మన దేవుడు ఎవరు? ఆయన సర్వ సృష్టికర్త. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను. మాత్రమే కాదు, ఆయన ఇంకా ఎలాంటి వాడు ఆయన? ప్రియులారా, అబ్రహాము సొదొమ రాజుతో మాట్లాడుతూ సర్వోన్నతుడైన దేవుడు అన్నాడు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు.
దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఆదికాండం 17వ అధ్యాయంలో నేను సర్వ శక్తిగల దేవుడను అన్నాడు. అబ్రహాము సొదొమ గొమొర్రా పట్టణముల నిమిత్తమై ఆయన విజ్ఞాపన చేస్తూ ఆదికాండం 18:25లో సర్వలోకమునకు తీర్పు తీర్చు దేవా అన్నాడు. ఆయన ఆమ్ని, సర్వములో సర్వమయున్న దేవుడు ఆయన. అయితే దేవుడు ఏమని పిలువబడుతూ ఉన్నాడు అనే సంగతిని విని మన ప్రభువును ఈ రొట్టె విరిచే కూడికలో ప్రభువును మనం ఆరాధన చేద్దాం. సో నెంబర్ 1, సర్వములో సర్వమయున్న దేవుడు యాకోబు దేవా అని పిలువబడుచూ ఉన్నాడు. 24వ కీర్తన 6వ వచనములో యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అట్టివారే అన్నాడు. ప్రియులారా, నిర్గమకాండం 3వ అధ్యాయం 6వ వచనములో దేవుడు మోషేతో మాట్లాడుతూ ఏమన్నాడు ఆయన? మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, నీ తండ్రి దేవుడను, అమ్రాము దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడని అని చెప్పగా మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడ వెరచెను. నిర్గమకాండములో యాకోబు దేవుడు అని తనను తాను చెప్పుకుంటూ ఉన్నాడు. ఆశ్చర్యం కదా ఇది. యాకోబు అంటే మోసగాడు, మడిమను పట్టుకున్నవాడని అర్థం. తల్లి గర్భములో ఉండగా అన్న మడిమను పట్టుకున్నాడు. రే, నువ్వు ముందు వెళ్తావా, నీకు జ్యేష్ఠత్వం వస్తుంది, నేను వెళ్తాను అన్నట్లుగా అన్నను వెనుకకు లాగడానికి ప్రయత్నము చేశాడు. మాత్రమే కాదు, అరణ్యములో ఉండగా మామ లాబాను మడిమను అంటే లాబానుతో పోరాడాడు భూ సంబంధమైన ఆశీర్వాదము నిమిత్తమై. కానీ ఆఖరికి యబ్బోకు రేవు దగ్గర ఆదికాండం 32వ అధ్యాయం 26వ వచనములో ఆశీర్వాదము కొరకు మహోన్నతుడైన దేవుని మడిమను పట్టుకున్నాడు. అంటే కాళ్లను పట్టుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, కన్నీరు విడిచాడు, బ్రతిమలాడుకొన్నాడు, ప్రార్థించాడు. హోషేయ గ్రంథం 3వ అధ్యాయం 4, 3, 4 వచనాలు, 12వ అధ్యాయం 3, 4 వచనాలు హోషేయ గ్రంథం. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాటలాడెను. ప్రియులారా, యాకోబు యొక్క ఒప్పుకోలు దేవునికి నచ్చింది. దేవా, నేను మోసగాడిని, నీ పేరేమి అని దేవుడు అడిగినప్పుడు నేను మోసగాన్ని, మోసగాన్ని దేవా, నన్ను క్షమించండి అని పశ్చాత్తాపపడ్డాడే. యాకోబులో దేవునికి అది నచ్చింది. కన్నీరు విడిచాడే, యాకోబులో దేవునికి అది నచ్చింది. అందుకే దేవుడు తన్ను తాను యాకోబు దేవుడను అని సంతోషంగా, అతిశయంగా, ఆనందంగా ఆయన పిలువబడటానికి ఇష్టపడ్డాడు. మంచిది. రెండవది, ఆయన సర్వములో సర్వమయ్యున్న దేవుడు పాపుల దేవా అని పిలువబడుచున్నాడు. యాకోబు దేవా అని పిలువబడిన ఆ దేవుడే పాపుల దేవా అని ఆయన పిలువబడుచు ఉన్నాడు. లూకా సువార్త 18వ అధ్యాయం వచనం 13లో, అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కనులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను. పరిసయ్యుడు దేవాలయములోనికి వెళ్ళి గంభీరంగా నిలువబడి, నేను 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 ధర్మశాస్త్రములో పండితుడను, నేను ప్రార్థనాపరుడను, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను దశమ భాగం ఇస్తున్నాను, నేను ఈ పాపుల వంటి వాడిని కాను, నేను ఈ సుంకరి వంటి వాడను కాను అని తన్ను తాను దేవుని సన్నిధిలో ప్రగల్భములు పలుకుతూ హెచ్చించబడి హెచ్చించుకుంటూ ఉండగా తన్ను తాను తగ్గించుకున్న సుంకరి, ఆ సుంకరి ఆ పశ్చాత్తాపం దేవుడు ఇష్టపడ్డాడు. అందుకే పాపుల దేవుడు అని ఆయన పిలువబడ్డాడు. దేవుడు లోకమును ప్రేమించాడు. అంటే లోకములో ఎవరున్నారు? పాపులు. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన పాపులను ప్రేమించుటకు వచ్చిన దేవుడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మాత్రమే కాదు, ఆయన పాపులను పిలుచుటకు ఆయన వచ్చాడు. నీతిమంతులను ఆయన పిలువరాలేదు. మత్తయి సువార్త 9 అధ్యాయం వచనం 13, పాపులను పిలుచుటకు వచ్చాడు ఆయన. మాత్రమే కాదు, పాపులను రక్షించుటకు వచ్చిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు.
తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనములో పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను మాట నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది. అయోగ్యులం మనం, అయోగ్యులమైన మనలను ఆయన పిలిచినవాడు, అయోగ్యులమైన మనలను ఆయన ప్రేమించినవాడు, అయోగ్యులమైన మనలను రక్షించటానికి ఈ భూలోకానికి దిగివచ్చినవాడు. మాత్రమే కాదు, ఆయన మన కొరకే తన ప్రాణమును ఇచ్చినవాడు, ప్రాణమునిచ్చినవాడు. మనలను ప్రేమించి తన రక్తము ద్వారా మన పాపములను కడిగినవాడు, మన పాపముల నుండి ఆయన విడిపించినవాడు. యేసు క్రీస్తునందు విశ్వాసముంచగా ఈనాడు మనం ఏమయ్యాం? పరిశుద్ధులముగా చేయబడ్డాం, కడగబడిన వారం, కడగబడిన వారం. ఒకప్పుడు దేవుని రాజ్యమునకు వారసులము కాము మనం. కొరింథీ మొదటి పత్రిక 6వ అధ్యాయం 9వ వచనములో ఏమన్నాడు ఆయన? అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? చాలా లిస్ట్ ఉంది అక్కడ, వాటికి చెందిన వారం. 11వ వచనములో మీలో కొందరు అట్టివారై ఉంటిరి, పాపులుగా ఉంటిరి, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధ పరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఈ సమయంలో ప్రభువును ఆరాధిస్తూ ఉండగా మనం, దేవా, అనీతిమంతుడం నీతిమంతులుగా చేశారు, పాపులం పరిశుద్ధులుగా చేశారు అని మనం ఆరాధించబద్ధులమై ఉన్నాం. మూడవ మాట చెప్పుకొని ప్రభువును ఆరాధన చేయడానికి సాగి వెళ్దాం. సర్వములో సర్వమయ్యున్న దేవుడు ఒకటి, యాకోబు దేవుడని పిలువబడుచున్నాడు. సర్వములో సర్వమయ్యున్న దేవుడు రెండు, పాపుల దేవుడు అని పిలువబడుచున్నాడు. మూడు, సర్వములో సర్వమయ్యున్న దేవుడు నా దేవాని పిలువబడుచు ఉన్నాడు, నా దేవా అని పిలువబడుచు ఉన్నాడు. తోమా ఒక ఆదివారం సహవాసములో తప్పిపోయాడు, కనబడలేదు. ప్రభు ప్రత్యక్షమయ్యాడు. మీకు సమాధానము కలుగునుగాక అని మిగిలిన శిష్యులందరితో ఆయన మాట్లాడుతూ ఉండగా తోమా వచ్చాడు. తరువాత, తోమా, మేం ప్రభువును చూచాం, ప్రభువు ప్రత్యక్షమయ్యాడు, నేను నమ్మనే నమ్మను. ఒకవైపు బాధ ఉంది, దుఃఖం ఉంది, మరోవైపు అనుమానం ఉన్నది, నేను చూస్తేనే నమ్ముతాను అన్నప్పుడు యోహాను సువార్త అధ్యాయం 20 వచనం 27, 28 వచనాల్లో ప్రభు అన్నాడు, తోమా, నీ చెయ్యి చాచి నా గాయాల గుర్తులు చూడుము, నీ చేతిని నా ప్రక్కలో ఉంచుము. వెంటనే తోమా అన్నాడు, ఆయనతో నా ప్రభువా, నా దేవా, నా దేవా. పిల్లరా, తోమా ఎప్పుడైతే నా దేవా అన్నాడో అది వ్యక్తిగతంగా ఆయనకు దేవుడయ్యాడు. యాకోబు దేవా ఇశ్రాయేలీయులందరికీ దేవుడు ఆయన, పాపుల దేవా ప్రపంచమంతటికీ దేవుడు ఆయన. నా దేవా అనే ఆ మాట నాకు వ్యక్తిగతంగా నాకు దేవుడు ఆయన. పిల్లరా, నీవు నేను ఈ సమయంలో నా దేవా అని మనం ఆరాధించే భాగ్యం ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన మన దేవుడయ్యాడు. మనం ఆయన ద్వారా ఆశీర్వాదమును పొందాము. 24వ కీర్తన 5-6 వచనాల్లో, వాడు యెహోవా వలన ఆశీర్వాదమునందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వమునందును ఆయనను ఆశ్రయించువారు. యాకోబు దేవా, నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. కదా, ఈ దేవుని ద్వారా ఒకటి ఆశీర్వాదము నొందాము మనము నేడు. ఏమిటి ఆశీర్వాదం? ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనములో ఏమని రాయబడి ఉంది? మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తు నందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రతి ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించాడు. అదే 24వ కీర్తనలో 5వ వచనములో మనకు నీతిమత్వం, నీతి అనుగ్రహించాడు ఆయన. ఒకప్పుడు నీతిమంతులము కాదు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. కానీ ఈనాడు మనం ఎలా నీతిమంతులమయ్యాం? రోమా 3:24 ప్రకారం. కాబట్టి నమ్మువారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. దేవుని ప్రేమ ఎంత గొప్ప ప్రేమ ప్రియులారా. ఆయన యాకోబు దేవాని పిలువబడితే చాలు, ఆయన పాపుల దేవాని పిలువబడితే చాలు. కానీ నిన్ను నన్ను అభాగ్యులం, ఎన్నో దోషములకు బానిసలం, అనీతిమంతులం, పాపులం, మనలను ప్రేమించి కలువరిలో కార్చిన ఆయన రక్తము ద్వారా నిన్ను నన్ను కడిగి నేడు నీతిమంతులనుగా చేసి ఉండగా ఈ గొప్ప దేవుడిని నా ప్రభువా, నా దేవా అని ఆయనను ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయును గాక. ఆమేన్.